దాంట్లో భాగంగానే ఇరవై నాలుగు స్థానాలు మూడు పార్లమెంట్లు ఫిక్స్ అయిపోయారు అలాగే ఇరవై నాలుగు స్థానాలు కనిపిస్తున్నాయి కానీ జనసేనకి మనం చూడాల్సింది మూడు పార్లమెంట్లు ఇంకొక అదనంగా ఇరవై పద్దెనిమిది నుంచి ఇరవై దాకా స్థానాలు అధికంగా యాడ్ అవుతాయి సో దాదాపు ఒకవేళ చూస్తే జనసేన అందరంకుంటే ఒక నలభై స్థానాల్లో పోటీ చేస్తున్నట్టు లెక్క మూడు పార్లమెంట్తో కలుపుకొని మీరు కూడా ఒక ఈ అలయన్స్ బలంగా ఉండాలి టీడీపీ జనసేన అలయన్స్ బలంగా ఉండాలి అంటే నేను కూడా ప్రత్యేకించి భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకుని కూడా నా సీటుని కూర్చుకోవడం జరిగింది ఇది మన నాయకులందరికీ కూడా వ్యక్తి ప్రయోజనాలను పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాలని ముందుకు తీసుకెళ్దాం ఓటు క్యాన్సర్ అయిన రోజున ఎవరైతే త్యాగాలు చేశారో ఎవరైతే కష్టపడి పనిచేశారు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సభ వేదిక మీదుగా నేను తెలియజేసుకుంటా ప్రతి ఒక్కరికి మీ మీ ప్రతిభతో సమర్థతతో మీ అనుభవం ఎలా ఉందో దానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది భవిష్యత్తులో పదవులు మన ప్రభుత్వం స్థాపించిన వెంటనే ఎలాంటి పదవులు మీ సమర్థతకి మీ ప్రతిభకి తగ్గట్టుగా ఖచ్చితంగా మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ప్రతి జన ప్రతి వీర మహిళలకి ప్రతి జనసేన మద్దతుదారులందరికీ కూడా మన ఓటు టీడీపీకి వెళ్ళటం ఎంత ముఖ్యమో టీడీపీ ఓటు కూడా మనకి రావడం అంతే ముఖ్యం జనసేన ఓటు ఖచ్చితంగా టీడీపీకి ట్రాన్స్ఫర్ అయితేనే ఈ రాష్ట్రం చాలా అద్భుతంగా ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటు ట్రాన్స్ఫర్ అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా జరగాలి అందుకని ఎలాంటి పొరపంచాల మధ్యలో ఒకటి రెండు వచ్చిన వైసీపీ దుష్టపరిణాగాలు పని విధంగా ఎలాంటి విభేదాలు సృష్టించిన వాటిని అందులో సమగ్రయంగా ఎదుర్కోవడానికి కలిసి కట్టుగా ఎదుర్కోవడానికి మేము పూర్తి సంసిద్ధతతో ఉన్నాం ఆయన సిద్ధం సిద్ధం అని చావుగొడతా ఉన్నారు బాబు